సార్, ఎండలు ఎట్లున్నాయి?
ఎండలు విపరీతంగా తయారయ్యాయి ఈ మధ్యలో. కష్టం చేసిన చాలా ఇబ్బందులు అవుతాయి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏసీలలో ఉన్న మంచిగా ఉన్నారు కానీ కష్టజీవులకు బాగా ఇబ్బంది.
ఈసారి మార్చిలో చంపేస్తున్నాయి ఎండలు.
ఇంకా వచ్చే నెల ఏప్రిల్, మన వచ్చే 2 నెలల్లో చాలా విపరీతమైన పరిస్థితులు, అది ఎట్లా ఉంటుందో తెలియని పరిస్థితి ఉన్నది.
ఉదయం 10 గంటలకి ఘోరంగా ఉంటుంది ఎండ.
ఘోరంగా ఉన్నది, చాలా విపరీతంగా ఉన్నది. చేసుకుంటే బతికే జీవులు
అంటే బయట కష్టం చేసే వాళ్ళకి ఇబ్బంది.
ఇబ్బందులు, చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. చేయకపోతే రెక్కాడితేనే డొక్కాడే జీవులు. ఎందుకంటే బతుకుదెరువు కోసం వచ్చే జీవులు, రెంట్లు, ఈ కరెంటు బిల్లులు కొత్త కరెంటు పెద్ద పరిశాన్ అయింది.
కరెంట్ బిల్లు కూడా ఎక్కువనే వస్తాయి ఎండాకాలం.
బాగా ఎండాకాలం బాగా వస్తాయి కరెంటు బిల్లులు, అంత విపరీతంగా ఉన్నది పరిస్థితి. చాలా గందరగోళమైన పరిస్థితులు ఏర్పడుతున్నది.
ఇక మే జూన్ అయితే కష్టంగా ఉండబోతుంది.
Water చాలా కష్టంగా ఉన్నది. Water ప్రాబ్లం బాగా, సిటీ అంతా Water ప్రాబ్లం, పార్కింగ్ ప్రాబ్లం అన్నీ బాగున్నాయి. చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మధ్యతరగతులు బతికే రోజులు వచ్చేది చాలా ఇబ్బంది ఉన్నది పరిస్థితి అంతా. విపరీత ఎండలకు ఇక తట్టుకోలేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఈ ముసలోళ్ళు పక్క పొలంలో వెళ్ళిపోయేటట్టు కనబడుతుంది ఈ మధ్య చూడకపోతే.
పిల్లలు.
చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలి, అందరూ జాగ్రత్తగా ఉంటే అయిపోతుంది పరిస్థితులు. చాలా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
అమ్మ పేరు?
రమ.
అమ్మ, ఎట్లుందమ్మా బిజినెస్?
యావరేజ్గా ఉందన్న.
యావరేజ్గా ఉంది. ఎండలు బాగానే కొడుతున్నాయి, వస్తలేరా?
ఎండలు బాగానే కొడుతున్నాయి కానీ జనాలు తిరగట్లేరు కదా బయట.
ఎండలు ఎట్లున్నాయి మరి?
బాగానే ఉన్నాయి ఎండలు, బాగున్నాయి కానీ జనాలు తక్కువ తిరుగుతున్నారు. ఎందుకంటే ఎండకు భయపడి బయటికి వెళ్ళట్లేరు.
అట్లా బిజినెస్ పడిపోతుంది.
అవును.
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు మీరు?
మార్నింగ్ 10, 10:30కి అట్లా వస్తాం. సాయం నైట్ 10, 10:30 వరకు ఉంటాం.
మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంటారు.
11 కూడా అవుతుంది. ఇక అన్ని చదిరి కడిగి కడిగి పెట్టుకొని పోయేసరికి 10, 11.
10 కాగానే ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది.
లాస్ట్ ఇయర్ ఇట్లా లేకుండే, కొంచెం లేట్గా స్టార్ట్ అయినాయి ఎండలు.
అవును, కానీ ఈసారి బాగా కొడుతున్నాయి ఎండలు. అయినా కూడా జనాలు తక్కువ తిరుగుతున్నారు జనాలు బయట. అందుకనే గిరాకీ కూడా ఏమంతగానం లేదు, యావరేజ్ ఉంది.